హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన గోదావరి జిల్లా స్పెషల్ thati garelu, thati boorelu ఎలా వేసుకోవాలనేది మన ఛానల్ అయితే చూపించబోతున్నాను అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా thati rotti కూడా ఎలా వేసుకోవాలనేది అప్లోడ్ చేశానండి. చూడకపోతే అది కూడా చూడండి వెళ్ళి, వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం అయితే ఇప్పుడు తాటికాయలు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా వాటిని పగలగొట్టి నీళ్లు చమ్ముకుని విడదీసుకుని ఉంచాలండి. చల్లుకుని నీళ్ళు చల్లుకుని విడదీసుకుని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత ఈ విధంగా పైన పీచు తీసేసి, మా దగ్గర తాటి పేషన్ తీసుకునే స్టాండ్ అయితే లేదండి. ఈ విధంగా కంచం సహాయంతో అయితే పేషన్ తీసుకుంటున్నాము. ఈ విధంగా తీసుకుని అందులో కూడా పీచు ఏమైనా ఉంటే రిమూవ్ చేసేయాలండి. ఈ విధంగా గిన్నెలో పీచు ఏమీ లేకుండా పీచు ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా తీసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడు తాటి బూరెలు ఎలా వేసుకోవాలని చూపించబోతున్నా అండి. ముందుగా దీనికోసం అయితే ఉప్మా రవ్వ ఎర్రదైతే తీసుకోవాలండి. ఈ విధంగా ఎర్ర రవ్వ ఉప్మా రవ్వ తీసుకుని, అది నాకు కొంచెం లావుగా ఉందని నేను కొద్దిగా మిక్సీ పట్టుకున్నానండి. సేమ్ మనం తాటి పేస్ట్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో రవ్వ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. బెల్లం అయితే చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కో తాటికాయ చప్పగా ఉంటుంది, ఒక్కో తాటికాయ తీయగా ఉంటుంది. దాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి. రుచికి సరిపడా అయితే బెల్లం అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. కలిసేటట్లు కలుపుకుని దాన్ని ఒక పదిహేను నిమిషాలు నాననివ్వాలండి. ఇప్పుడు గారెల కోసం అయితే కలుపుకుందామండి. దీనికోసం అయితే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి, తెల్లది. ఈ రవ్వ అయితే ఎంతైతే తీసుకుంటున్నామో తాటి పేస్ట్ కూడా అంతే తీసుకోవాలండి, సమానంగా తీసుకోవాలి. బెల్లం కూడా చూసి వేసుకోండి, సరిపడా వేసుకోండి మీ స్వీట్ని బట్టి. వేసుకుని బాగా కలుపుకుని దీన్ని కూడా పదిహేను నిమిషాలు నాననివ్వాలండి. నానితే బాగా వస్తాయి బూరెలు గారెలు. మనకి రెండు ఎంత నానితే అంత బాగా వస్తాయండి. రెండు సమానంగా తీసుకోవాలండి. మన రవ్వ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో తాటి పేస్ట్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని ఒక్క పదిహేను నిమిషాలైనా రెండు నాననివ్వాలండి. నానిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత ఇలా నూనె అయితే వేడి చేసుకోవాలండి. ఫుల్ హీట్లో ఉండాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బూరెలు అయితే వేస్తున్నా. ఉప్మా రవ్వ ఎర్ర రవ్వతో వేసేది బూరెలండి. ఇది ఎర్ర రవ్వ బూరెలు. బూరెలన్నీ వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. లోపల కరెక్ట్గా కుక్ అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. లైట్ కలర్ వచ్చిన వెంటనే తీయొద్దండి, కొంచెం కలర్ ఎక్కువగా వచ్చిన తర్వాత తీయండి, లోపల కుక్ అవ్వదు లేకపోతే. ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలండి ప్లేట్లోకి.
ఈ విధంగా కలర్ వచ్చాక బూరెలన్నీ తీసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ thati rotti, thati garelu, thati boorelu అయితే వేసుకుంటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, టేస్టీగా thati boorelu అయితే రెడీ అయిపోయాయి. బాగా వేగితే టేస్ట్ బాగుంటాయండి. నేను చూపిస్తున్నా చూడండి, లోపల కూడా కరెక్ట్గా కుక్ అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు తాటిగారెలు ఎలా వేసుకోవాలని చూద్దామండి. బొంబాయి రవ్వతో వేసేదండి తాటిగారెలు. ఈ విధంగా గారెలు అయితే వేసేసుకోవాలి. గారెలు వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే లోపల కుక్ అవ్వదు మళ్ళీ. గారెలు కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వెంటనే కలర్ రా లైట్ కలర్ రాగానే తీసేయకూడదు. లైట్ కలర్ రాగానే తీసేయకూడదండి, ఎందుకంటే లోపల కుక్ అవ్వదు. అందుకని కొంచెం ఎక్కువ కలర్ వచ్చే వరకు ఉంచితే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా కలర్ వచ్చాక అయితే తీసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తాటిగారెలు అయితే తీసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, టేస్టీగా తాటిగారెలు అయితే రెడీ అయిపోయాయి. వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే తాటిగారెలు రెడీ అండి. నేను విడదీసి కూడా చూపిస్తున్నా, మీరే చూస్తున్నారుగా లోపల కూడా కరెక్ట్గా కుక్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.